రెండు మే రెండు వేల ఇరవై ఐదున అసలు పుట్టగొడుగుల్లాగా కంపెనీలు పుట్టుకొస్తా ఉన్నాయి, ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు. Axis Renewable Energy Park Private Limited, Axis Renewable Energy Park బ్రాకెట్లో Krishna Private Limited, Axis Energy Park Andhra Pradesh బ్రాకెట్లో Private Limited, Axis Renewable Energy Park బ్రాకెట్లో Tungabhadra Private Limited for procuring hundred megawatts of power each from their wind solar hybrid ప్లా pilot projects అని ఈ యొక్క ఆర్డర్ ఎవరిచ్చారు అని అంటే ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటర్ కమిషన్ వారు ఇవ్వడం జరిగింది. నేను ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని సూటిగా అస్సలు సుత్తి లేకుండా ఆయన ప్రశ్నించాలనుకుంటున్నా. గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో SECI, Solar Energy Corporation of India, సెకీతో government of India అనుబంధ సంస్థతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము రెన్యూబుల్ ఎనర్జీ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఎంఓయు చేసుకుంటే మరి చంద్రబాబు నాయుడు గారు ఒంటికాలతో లేచాడు. బయట మార్కెట్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలకి యూనిట్ ధర దొరుకుతూ ఉంటే ఒక స్కామ్కి తెరలీసే తెరతీశారు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఒంటికాలతో లేచిన ఈ పెద్ద మనిషి ఈ చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఒక పుట్టగొడుగు లాంటి పుట్టుకొచ్చిన ఈ కంపెనీలతో నాలుగు రూపాయల అరవై పైసలకి ఏ రకంగా మీరు అగ్రిమెంట్ చేసుకుంటారని ఇవాళ సూటిగా అడుగుతా ఉన్నాం. స్కామ్ కాదండి ఇది. మీరు రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలతో అప్పుడున్న రాష్ట్ర ప్రభుత్వము, అప్పుడున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కేంద్ర ప్రభుత్వం సంస్థ అయిన సెకీతో ఎంఓయు చేసుకుంటే రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీతో నాలుగు రూపాయల అరవై పైసలకి చేసుకోవడంలో మీ అంతరార్థం ఏంటి అని అడుగుతా ఉన్నా. అంటే ప్రజల సొమ్ముతో మరి ఏ బేసిస్లో మీరు చేస్తారనండి? అసలు బుద్ధున్నోడు ఎవడైనా చేస్తాడా? తక్కువ ధరకి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసల కన్నా తక్కువ దొరికితే చంద్రబాబు నాయుడు గారు అగ్రిమెంట్ చేసుకోవాలి కానీ ఎక్కువకి ఎందుకు చేసుకుంటున్నారని అడుగుతున్నా. అంటే ఇది మీ తాలూకా ఈ కంపెనీలు మీ తాలూకా బినామీలు కాదా అని అడుగుతా ఉన్నా. అసలు ఎంత దారుణం అండి. ఆ రోజుల్లో ఇదే చంద్రబాబు నాయుడు గారు న్యూస్ పేపర్లో వాళ్ళకి సంబంధించిన ఈనాడు, జూమ్ చేయమ్మ ఒకసారి చూ చూపిస్తాను మీకు, వాళ్ళకి సంబంధించిన ఈనాడు, వాళ్ళకి సంబంధించిన ఆంధ్రజ్యోతి, లేదా వాళ్ళ తాలూకా ఏ రకంగా తీసుకుని వచ్చి పేపర్లో రాయిపించారనండి. నిబంధనలు ఉల్లంఘించి, రాయడం చూడండి, నిబంధనలను ఉల్లంఘించి అనుమతులు ఇచ్చేశారు. పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానించి లంచం అంట. వేల కోట్ల రూపాయలు విలువ చేసే భూమి విశాఖపట్నంలో రూపాయికి దొరుకుతుంది. ఈ చంద్రబాబు నాయుడు గారు మార్కెట్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి అప్పుడున్న ప్రభుత్వము ఏడు వేల మెగావాట్లు సెకీతో ఒప్పందం చేసుకుంటే దాన్ని రద్దు చేయాలి, దాన్ని క్లోజ్ చేయాలని మాట్లాడిన ఇదే వ్యక్తి ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలకి చేస్తున్నాం. అంటే ప్రజల ముందు పెడతా ఉన్నాం, వాస్తవాలు ప్రజల ముందు పెడతా ఉన్నాం. మరి దీన్ని స్కామ్ నిస్సిగ్గుగా ఓపెన్గా ఎవరు కూడా చేయరు. ఎంత డెలిబరేట్ స్కామ్ అసలు ఎట్లా చేస్తున్నారని అడుగుతున్నా. మనం తినేది అన్నమే కదండి, మన భోజనమే కదా చేస్తున్నాము. అక్కడ రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలు జరిగినప్పుడే స్కామ్ అన్నాడు, నాలుగు రూపాయలు అరవై పైసలకి చేస్తూ ఉంటే ఇంత దారుణంగా మరి అక్రమంగా ఒక పక్కనేమో రాష్ట్రం విడిపోయినప్పుడేమో ఆంధ్రప్రదేశ్కి సంబంధించి ఎలక్ట్రిసిటీ బోర్డు ఏపీ జెన్కో అప్పు ఏ రకంగా ఉంది, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ రకంగా అప్పు ఎగబాగింది, ఇప్పుడు మళ్ళీ తీసుకొచ్చి ఇదే పవర్ కార్పొరేషన్కి ఎంత భారం పెడతా ఉన్నాడు. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మీరు కొనుగోలు చేసిన విద్యుత్తు యూనిట్ అదనంగా రెండు రూపాయల పదకొండు పైసలు అదనంగా మీరు కొంటా ఉన్నారు. నాలుగు రూపాయల అరవై పైసలు అంటే గతంలో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు అంటే ఈ రెండు మైనస్ చేస్తే రెండు రూపాయల పదకొండు పైసలు అవుతుంది. అంటే సంవత్సరానికి ఏటా మీరు ఎంత నష్టం చేస్తూ ఉన్నారని అంటే రెండు వందల పది కోట్ల రూపాయలు నష్టం చేస్తూ ఉన్నారు. అంటే మీరు మొత్తం చెల్లించేది నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు మీరు యాక్సిస్ ఎనర్జీకి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీకి సంవత్సరానికి చెల్లిస్తూ ఉన్నారు. అంటే పాతిక సంవత్సరాల పాటు మీరు వడ్డీతో లెక్కేసుకుంటే పదకొండు వేల కోట్ల రూపాయలు కుంభకోణం ఇది. ఈ ప్రభుత్వాన్ని నిలదీయాలి. మరి పవన్ కళ్యాణ్ గారికి తెలుసా అండి ఈ ఒప్పందం గురించి? ఆయన ప్రభుత్వంలోనే ఉన్నాడు కదా, డిప్యూటీ సీఎం కింద ఉన్నాడు కదా. మరి అప్పుడేమో రెండు రూపాయలు చిల్లర దొరికితే అది స్కామ్ అన్నారు, నాలుగు రూపాయలు అరవై పైసలకి చేస్తే ఇది ఎంత పెద్ద స్కామ్ అనాలా అని అడుగుతున్నా.
గవర్నమెంట్ క్వశ్చన్ తర్వాత పక్కన పెడితే వ్యక్తిగతంగా ఇప్పుడు బిల్లుల్లో ఎలా ఎంత ఎంత శాతం పెరిగే అవకాశం?
ఇది అది కూడా మాట్లాడతానండి. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము సుమారుగా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రజలపైన అదనంగా పదిహేను వేల కోట్ల రూపాయలు భారం పెడతా ఉంది. ఒక పక్కనేమో ప్రజలపైన భారం వేసేస్తా ఉన్నారు, ఇంకో పక్కనేమో మార్కెట్లో రూపాయి తొంభై తొమ్మిది పైసలు దొరుకుతుందని చెప్పిన ఇదే చంద్రబాబు నాయుడు గారు గతంలో ఇప్పుడు నాలుగు రూపాయలు అరవై పైసలు చేసుకుంటా ఉన్నారు. అంటే ఇది అంతా భారం ఎవరిపైన పడుతుంది? ఆయన పైన పడుతుందండి, లేదా నా పైన పడుతుందా? ఎవరిపైన పడుతుంది? ప్రతి సగటు పౌరుడి పైన, ఆంధ్రప్రదేశ్ పౌరుడి పైన పడతా ఉంది. ఇంత అన్యాయంగా, ఇంత నిసిగ్గుగా మరి ఆయన పీపీఎల్ చేసుకుంటా ఉన్నాడు. అసలు ఎంత దారుణం అండి. ఇంత అన్యాయంగా చేస్తూ ఉంటే మరి అసలు ప్రశ్నించాల్సిన వ్యక్తులు ఏమైపోయారని అడుగుతున్నా. ఈ యొక్క కుంభకోణం పైన కేంద్ర సంస్థ అయిన సిబిఐ వారు దీనిపైన ఎంక్వైరీ చేయాల. ఒక పక్కన ఒక రీసెంట్గా ఇంకొక ఎంఓయు కూడా మేము చూసినట్టయితే అండి, రీసెంట్గా ఒక ఎంఓయు చూస్తున్నాము. రిలయన్స్ ఇండస్ట్రీస్ వారితో సెకి మూడు రూపాయల చిల్లరకి ఈ మధ్యకాలంలోనే రీసెంట్గానే వాళ్ళు ఎంఓయు చేసుకున్నారు రీసెంట్గానే. మరి చంద్రబాబు నాయుడు గారు నాలుగు రూపాయల అరవై పైసలకి ఎట్లా చేసుకుంటున్నారని అడుగుతున్నా.